ఈరోజు ఎస్హెచ్ ఎర్రగుడి గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో శిలాఫలకము విచ్ఛిన్నం చేయడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ చాలా అంటే మన ప్రభుత్వంలో జరిగిన ఈ అభివృద్ధిని ఇది చేయడానికి ప్రత్యర్థులు, గ్రామంలో ఉన్న అల్లరి మూకలు రాత్రి మద్యం సేవించి దీన్ని గలాటలు ఇది చేసుకుంటూ గలాటలు పెంచాలని చెప్పే ఉద్దేశంతో ఊర్లో ప్రశాంతంగా ఉన్న ఈ ఎర్రగుడి గ్రామాన్ని
హలో అన్న. హలో. అదే ఈ ఎస్హెచ్ఆర్కి వచ్చిన మళ్ళీ శిలాఫలకం పగలగొట్టినట్టున్నా. వానాలదైతే లేదంటన్నా, మెయిన్ ఊళ్ళో లేదని అంటున్నారు వాళ్ళు. వీళ్ళు తాగుబోతున్నట్టు ఊళ్ళో అసలు.
ఎక్కువ కొట్లాటలు ఇవన్నీ చేయడానికి ఆలోచనలతో ఇది జరిగింది.
వానాలు అయితే అసలు కానే కాదని చెప్తున్నారు.
బట్ ఇటువంటివి ఇది మొదటిసారి కాదు.
మీకు అదే మీకు అనుమానం అంటే పేర్లు ఇస్తామన్నా, ఇప్పుడు మేము వస్తామన్నా, ఇప్పుడు మీకు వెతుకుతున్నారన్నా మీరు?
ఈ గ్రామంలో దగ్గర దగ్గర ఒక 5-6 విషయాల్లో ప్రతిసారి వాళ్ళు గలాటలను ప్రేరేపించడము ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూనే వస్తున్నారు.
ఇప్పుడు మేము ఎస్ఐకి ఇచ్చిపోతాం చూడన్న పేర్లు. సరే, ఓకే ఓకే అన్న.
ఇప్పటికీ మన ఎమ్మెల్యే ఓపికతో ఎటువంటి గలాటలు ఉండకుండా మమ్మల్ని సర్ది చెప్పుకుంటూ ఇన్ని రోజులు ఆమె పట్టుబట్టి ఊర్లు ప్రశాంతంగా ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు వరకు గొడవల్లోకి ఆమె ఎప్పుడూ ఎంకరేజ్ చేయకుండా గ్రామాన్ని మంచి పద్ధతిలో నడిపిస్తూ ఉంది. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అందరూ మంచి రైతులు. సో ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే కొంతమంది ఆ అరాచక శక్తులు మా ఊర్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి పనులు లేవు. వాళ్ళు బతికేదే ఈ పనికిమాలిన పనులు చేసుకుంటూ కమిషన్లకు కక్కుర్తి పడుతూ గలాటలను క్రియేట్ చేస్తూ వాళ్ళ జీవనం సాగుతుంది. ఎవరు ఏం కథ అన్నది పోలీసుల ఎంక్వైరీలో క్లియర్గా ఇది బయటపడడం అనేది జరుగుతుంది. సో ఈరోజు మేము వెల్దుర్తి సిఐ గారి దగ్గరికి, ఎస్పీ అవసరమైతే ఎస్పీ గారి దగ్గరికి, ప్రతిసారి ఇదే విధంగా జరుగుతుంది. మాకు న్యాయం జరగకపోతే ఈ ఆనందంగా ఉన్న గ్రామం కూడా అల్లరి గ్రామాల్లాగా ఇది కూడా తయారవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఈ గ్రామాన్ని ఇదే విధంగా మంచిగా అంటే అందరు రైతులు మంచిగా పని చేసుకుంటూ ఇది చేసుకోకుండా వెళ్ళిపోవడానికి ఈ పోలీసు వారి సహకార్యము చాలా అవసరము. మేము దయచేసి మళ్ళొకసారి పోలీసు వారిని కోరుకునేది ఏమంటే, మా గ్రామానికి ప్రతిసారి అన్యాయం జరుగుతూ వస్తుంది. ఇప్పటికి 5-6 సార్లు మేము స్టేషన్కి వెళ్ళినాము, కేసులు పెట్టినాము, మాకైతే న్యాయం జరగలేదు. ఇప్పుడు మళ్ళొకసారి వెళ్తూ ఉన్నాము. ఈసారి ఎస్పీ గారిని కూడా కలవాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నాము. సో 2-3 రోజుల్లో ఎవరు అన్నది కనిపెట్టి ఈ ఊర్లో ఈ గొడవలు సర్దుమనేటట్టు చేయాలనే ఉద్దేశం మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నాం.